బరువు పెరుగుతున్నారా మీరు? బరువు పెరిగే వాళ్ళని చూస్తే భయం వేస్తుందా? పోనీ మీరెక్కడ బరువు పెరుగుతారని చెప్పి కంగారు పడుతున్నారా? సో బరువు పెరగడానికి మనం ఎక్కువ క్యాలరీస్ తీసుకోవాలని ఇంతకుముందు వీడియోలు చెప్పుకున్నాం. ఎక్కువ క్యాలరీస్ తీసుకుంటే అది ఫ్యాట్ అయిపోతుందని. ఫ్యాట్ సెల్స్ బర్న్ కావండి ఇక్కడ. అసలు ఫ్యాట్ సెల్స్ నంబర్ పెరగదు. మన బాడీలో మనం బై బర్త్ కొన్ని ఫ్యాట్ సెల్స్ డిసైడ్ అవుతాయి, అవే ఉంటాయి లైఫ్ దాకా అండ్ లైఫ్ ఎండింగ్ దాకా. ఆ లైఫ్లో ఆ ఫ్యాట్ సెల్స్ ఫిక్స్డ్ అవి. మనం ఎక్స్ట్రా క్యాలరీస్ తీసుకుంటే మన లివరు ఆ క్యాలరీస్ని ఫ్యాట్గా కన్వర్ట్ చేస్తుంది. ఆ ఫ్యాట్ని డిపాజిట్ చేయడానికి అవి పనిచేస్తాయి. ఫ్యాట్ పాకెట్స్ అవి అంతే. ఫ్యాట్ సెల్స్ ఎంత వస్తే అంత ఫ్యాట్ సెల్ పెరుగుతూ ఉంటుంది, కానీ ఫ్యాట్ సెల్స్ నంబర్ పెరగదు ఎప్పుడు. అదే సైజు పెరుగుతూ ఉంటుంది. అది సైజు పెరగడం వల్లే మనకు లావ్ అంటే చేతులు కానీ కాళ్ళు కానీ హిప్స్ కానీ ఇవి ఎక్కువ లావ్ అవుతూ ఉంటాయి. మనం లావ్ అవుతున్నామంటే ఫ్యాట్ సెల్స్లో వెళ్ళి ఈ ఫ్యాట్ డిపాజిట్ కావడమే. ఎక్కువ ఎంత ఎక్కువ తింటే అంత ఎక్కువ డిపాజిట్ అవుతూ ఉంటుంది. తగ్గేది కూడా అదే ప్రాసెస్. ఫ్యాట్ సెల్స్ని డ్యామేజ్ చేసామనుకోండి డైరెక్ట్గా సైడ్ ఎఫెక్ట్స్ బాగా ఎక్కువ వస్తాయి. ఇప్పుడు బయట సర్జరీలు చేస్తున్నారు కదా, లైపోసక్షన్ లాంటి ఎటువంటి చేసినప్పుడు ఆ ఫ్యాట్ సెల్స్ని తీసేస్తారు, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ బాగా వస్తున్నాయి. సో ఆ ఫ్యాట్ సెల్స్ని తీస్తే ఇప్పుడు 100 సెల్స్ ఉండాలనుకోండి, 50 తీసారనుకోండి, మిగతా 50 ఏం చేస్తాయంటే ఆ 50 సెల్స్ పని కూడా ఇవే చేయడం మొదలు పెడతాయి, ఇంకా లావు అవుతారు. కాబట్టి ఫ్యాట్ సెల్ని ఎప్పుడు తీయొద్దు, కేవలం మన బాడీలో ఫ్యాట్ డిపాజిట్ కాకుండా చూసుకోవాలి అంతే. సో వర్కౌట్ చేయడమే. ఎక్కువ వర్కౌట్ చేస్తే మనం బాడీకి కావాల్సిన ఎనర్జీ కోసం ఫ్యాట్ సెల్స్ ఫ్యాట్ని రిలీజ్ చేస్తాయి, అది బర్న్ చేస్తుంది, దాని నుంచి ఎనర్జీ వస్తుంది. కాబట్టి వెయిట్ లాస్ ఆ విధంగా ఉంటుంది. కాబట్టి ఫ్యాట్ సెల్ మాత్రం నంబర్ మారదు అంతే, అవి ఫిక్స్డ్ ఉంటాయి. కాబట్టి ఎవరైనా సరే మేము పలానా ట్రీట్మెంట్ ఇచ్చేసి మీ ఫ్యాట్ సెల్ తగ్గించేస్తాం, దీనివల్ల మీరు వెయిట్ తగ్గిపోతారు, మీ హెల్త్ బాగుంటుంది అంటే అస్సలు నమ్మద్దు, వాళ్ళకి ఐడియా లేదని అర్థం. ఓకేనా మిత్రులారా? ఇటువంటి చిన్న చిన్న సందేహాలు అంటే రాంగ్ డైరెక్షన్లో వెళ్ళేటివి, ఇటువంటిని క్లియర్ చేయడానికి సంజీవిని ప్రకృతి ఆశ్రమం ఇటువంటి చిన్న చిన్న వీడియోలు చేస్తుంది. సో వీటిని నచ్చితే మీకు షేర్ చేసుకోండి.